కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొని ఉంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగట గల దొంగ హొబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. కనుక ఇక్కడ దావీదు మహారాజు యొక్క అనుభవాన్ని మనం చూస్తున్నాం. సహనముతో దేవుని కొరకు కనిపెట్టిన దావీదును మనం ఇక్కడ చూస్తున్నాం. సహనముతో కనిపెట్టుట ద్వారా ఉన్న ప్రయోజనం, బెనిఫిట్ ఆయన ఎరిగాడు గనక అనుభవంలో పలుకుతున్నాడు. దేవుని కొరకు సహనముతో కనిపెట్టుట ద్వారా మన ప్రార్థనకు జవాబు వస్తది అనే సంగతి చూస్తున్నాం. అనేకమైనటువంటి విపత్తులో నుంచి, అనగా నాశనములో నుంచి, నష్టములో నుంచి దేవుడు పైకి లేవనెత్తుతాడు అనేటువంటి సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. అలాగనే కీర్తన నలభై అధ్యాయము ఐదో వచనంలో మనం చూస్తున్నాం. మూడవదిగా, యెహోవా నా దేవా, నీవు మాయడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మాయడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పదననుకుంటున్న అవి లెక్కకు మించినవి. కనుక ఇక్కడ మనం చూస్తున్నాం, దేవుని కొరకు కనిపెట్టుట ద్వారా మన ప్రార్థనకు జవాబు అని చూస్తున్నాం. రెండవదిగా విపత్తులో నుంచి విడుదల కలిగించే ప్రభుగా మనం చూస్తున్నాం. మూడవదిగా ఆశ్చర్యకరమైన సంగతులను మన పట్ల జరిగించే ప్రభుగా ఉన్నట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం చూసినట్లయితే మనము కనిపెట్టుట ద్వారా, ఎదురు చూచుట ద్వారా అదిగో నూతన బలము కలిగి ఉంటామనే సంగతులు యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటిలో ఆ మాట మనం చూస్తున్నాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, పక్షిరాజు వలె వారి యవ్వనము కొత్తది అగును అనేటువంటి సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక కనిపెట్టుట ద్వారా మనం ఎంతో బలము కలిగి ఉంటామనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే కనిపెట్టుట ద్వారా దేవుడు మన యందు ఆనందించేవాడు ఉన్నట్లు కీర్తన నూట నలభై ఏడు పదకొండులో మనం చూస్తున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన ఆనందించువాడనై ఉన్నట్లు మనం చూస్తున్నాం. అవును, దేవుని కొరకు మనం కనిపెట్టుట ద్వారా ఆయన మన యందు ఆనందిస్తాడు. మనము నూతన బలం కలిగి ఉంటాము. మనం ఆశ్చర్య కార్యాలను చూడగలుగుతాము. మన ప్రార్థనకు జవాబు వస్తుంది. మన మనమున్నటువంటి విపత్తులో నుంచి ఇబ్బందులో నుంచి, ఇరుకులో నుంచి ప్రభు తప్పిస్తాడు అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఆ రీతిగా మరి మనం ఆ ప్రభు కొరకు కనిపెట్టే వారంగా ఉండాలని చూస్తుంటున్నాం. అవును, నీ సహాయము కొరకు కనిపెట్టుము, అది జాగు చేయగ వచ్చును, ఆ త్వరగా వచ్చును. ఆలస్యము చేసిన దాని కొరకు కనిపెట్టుము, అది జాగు చేయక వచ్చును, త్వరగా వచ్చునని హబక్కూకు గ్రంథం రెండు మూడులో ఆ మాట మనం చూస్తున్నాం. కాబట్టి కొన్నిసార్లు నువ్వు అనుకున్నది సమయానికి రాకపోయినా కనిపెట్టు, కనిపెట్టు, కనిపెట్టు ద్వారా దేవుడు ఖచ్చితంగా తగిన కాలమందు దానికి జవాబును అనుగ్రహిస్తాడన్న సంగతులు ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనం కనిపెడదాం, ప్రభు సహాయం కొరకు ఎదురు చూద్దాం. ఖచ్చితంగా తగిన కాలమందు ఆయన జవాబును అనుగ్రహిస్తాడు, హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశ్చర్యకరమైన సంగతులను నీ పట్ల జరిగిస్తాడు. దావీదు పట్ల జరిగించాడు ఆశ్చర్య కార్యములు, దావీదు పట్ల అద్భుతాలు చేశాడు. నీ పట్ల కూడా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రభు చేస్తాడు. గొర్రెల వెంబడి తిరుగుచున్న దావీదును ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా చేశాడు, ఎంతగానో ఆశీర్వదించాడు, దీవించాడు. రెండవ సమూయేలు ఏడు పద్దెనిమిదిలో మనం చూస్తున్నాం, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అంటున్నాడు. నిజమే, ఆయన ఎంతటి వాడు, ఆయన కుటుంబం ఏ పాటిది. అలాగైతే దావీదు పట్ల చేసిన ఆ యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల కూడా అదే చేస్తాడు. కాబట్టి సహనముతో, ఓపికతో ప్రియ ప్రభు సహాయం కొరకు మనం కనిపెడదాం. తప్పకుండా తగిన కాలమందు ఆయన బ్లెస్ చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. God bless you.